హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి ఇంకా నైట్ అయితే ఇంకా మినపప్పు అయితే నానబెట్టి పడుకున్నాను. పొట్టు ఉంటుంది కదా, ఆ మినపప్పు అయితే నా దగ్గర చాలా ఉండిపోయింది అనమాట. చాలా చాలా రోజుల దగ్గర నుంచి ఇంకా అలా ఉండిపోయింది. ఇంక నేను అనుకున్నాను ఇది దోశలు లేదంటే గారెలు వేసేసుకుందాము, వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకే ఇడ్లీ అయితే వేయట్లేదు. ఇడ్లీ వేస్తుంటే మా అమ్మాయి అవన్నీ పురుగులే అంటుందన్నమాట. అంటే అక్కడక్కడ కొంచెం పొట్టు ఉండిపోద్ది కదా, అవి చూసి మా అమ్మాయి పురుగులు అవి పురుగులు నాకు వద్దు ఇడ్లీ అంటుందని చెప్పేసి నేను ఇంకెప్పుడు గుండు మినపప్పు అయితేనే వేస్తాను ఇడ్లీ. ఇవైతే అసలు వాడనమాట. కానీ ఇవి ఉండిపోయినాయి ఇంట్లో, అనుకోకుండా తెచ్చేసుకున్నాము. అంటే దోశలు వేద్దాము వీటితోటి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను, కానీ అసలు ఇంక దీన్ని వాడట్లేదు, ఇంక దీన్ని ఎలాగన్నా అవి చేయాలని చెప్పేసి ఇంక ఇప్పుడైతే ఇంక గారెలకైతే నానబెట్టానమాట. ఏంటి ఈరోజు గారెలు నానబెట్టి అవి ఏంటి అని అనుకుంటున్నారా? ఏదైనా స్పెషల్ అలా అయితేనే కదా గారెలు అది నానబెడతాం. అవునండి, స్పెషల్ ఈరోజు మీ వంటలక్క పుట్టినరోజు మాట, అందుకోసం అయితే గారెలు వేద్దామని చెప్పి నానబెట్టాను. కాకపోతే ఏంటంటే ఈ మినపప్పుతో ఎప్పుడు కూడా అంటే పాత మినపప్పు ఉంది అని ఇలాగా ఏదైనా ఫంక్షన్ ఉన్నా ఏదన్నా మనకి ఇంట్లో ఏదన్నా పుట్టినరోజు అలాంటివి ఉన్నప్పుడు మాత్రం నానబెట్టుకోకూడదు. ఇవి ఒక్కోసారి మంచిగా వస్తాయి, ఒక్కొక్కసారి మంచిగా రావన్నమాట. ప్రయోగాలు ఏమన్నా ఉంటే మామూలు టైంలో అయితే ప్రయోగాలు చేయాలి, ఈ టైంలో అయితే అస్సలు నానబెట్టకూడదు. నేను నానబెట్టేనే కానీ ఇంకా మనసంతా దాని మీదే ఉంది, మంచిగా వస్తాయా లేదా, ఎప్పుడు వేయలేదు దీంతో. కాకపోతే పొట్టు మినపప్పుతో వేసిన గారెలు ఏంటంటే చాలా టేస్ట్ బాగుంటాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎలాగన్నా అవన్నీ ఇంకా వాడేసేయాలని చెప్పేసి రాత్రి తెగించి నానబెట్టేశాను. నానబెట్టేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకా అవి ఉల్లిగారెలు అయితే వేస్తున్నాను అనమాట. ఇవి దానికోసం అన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుంటున్నాను. ఎలా వస్తున్నాయో ఎలా వస్తాయో ఏంటో అని టెన్షన్గా ఉంది. ఇంకా ఇక్కడైతే ప్రొద్దుటే లేచి ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా పూజ అది చేసేసుకుని అప్పుడైతే మొదలు పెడుతున్నాను. మామూలు టైంలో ఎలాగూ ప్రొద్దుటే ఇవన్నీ చేయడానికి అవ్వదు, ఎందుకంటే ఇంకా పిల్లల్ని కాలేజీ పంపించాలి, బాక్సులు పెట్టాలి కనుక ఇంకా అవ్వదు. ఈరోజు కాలేజ్ సెలవు, పైగా ఈ టైం పుట్టినరోజు పూట కూడా కొంచెం ప్రొద్దుటే లేచి కొంచెం ఫ్రెష్ అవ్వి ఇవన్నీ చేయకపోతే ఇంక వేస్ట్ కదా. ఇంకా అప్పుడప్పుడు మన సందర్భాన్ని బట్టి మనం కొంచెం చెయ్యాలన్నమాట. అందుకని ఇంక ప్రొద్దుటే తొందరగా తెమల్చుకుని ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే ఇంకా టిఫిన్ అయితే మొదలు పెడుతున్నాను తయారైపోయి. ఇంక ఇక్కడ గారెల కోసం అయితే ఇంకా ఉల్లిపాయ ఇంకా ఇవన్నీ పచ్చిమిర్చి అల్లం అయితే ఇంకా సన్నగా కట్ చేసేసుకున్నాను. జీలకర్ర అయితే నా దగ్గర లేదు, అమ్మ అమ్మ దగ్గరికి పంపించాను జీలకర్ర పంపించమని. ఎందుకో జీలకర్ర మర్చిపోతున్నాను నేను తెచ్చుకోవడం. ఇంకా అమ్మ పక్కనే ఉంది కనుక జీలకర్ర పంపిస్తే అమ్మ ఏం చేసింది, జీలకర్ర బదులుగా సోంపు ఇచ్చేసింది. నేనేం చేశాను ఈ హడావుడిలో జీలకర్ర అది సోంపు అని చూసుకోకుండా నేనైతే వేసేసాను. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నిజంగా జీలకర్ర కంటే సోంపే బాగుందండి. ఏదో కొత్త టేస్ట్ వచ్చింది, చాలా బాగుంది. పోన్లే మనం జీలకర్ర డైజెషన్ కోసమే కదా వేసుకుంటాము, ఇంకా సోంపు వేసినా కూడా పర్వాలేదు, బాగానే ఉంది, చాలా టేస్ట్గా ఉంది, కొంచెం వెరైటీగా ఉందన్నమాట ఈరోజు వచ్చేసి. ఇంక ఇక్కడైతే నూనె పెట్టేసాను, పక్కనైతే చట్నీకి అయితే తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. పుట్నాల చట్నీ చేశాను, కొబ్బరికాయ వేసేసి. ఇంక ఇక్కడ ఆయిల్ పెట్టేశాను. ఇంక నా పని ఎలా ఉందంటే హడావిడి హడావిడి కంగారు కంగారుగా ఉందన్నమాట. నేనైతే పుట్టినరోజు ఏం చేసుకోకూడదు అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలు అది ఒప్పుకోరు కదా అని చెప్పేసి ఇంకా మామూలుగా సింపుల్గానే ఏం పెద్ద హడావిడి ఏం లేదు, ఇంకా సేమియా పాయసం చేసేసి ఇంకా గారెలు వేసేద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంక ఇక్కడైతే గారెలు ట్రై చేస్తున్నాను, నాకు భయం వేస్తుంది వస్తాయా రావా అని. టైం అయితే తొమ్మిది అయిపోయింది. ఇంకా అందరూ టిఫిన్ దగ్గర రెడీగా కూర్చున్నారు. ఈ గారెలు కానీ రాకపోతే ఎలా ఉంటుంది చెప్పండి, అసలు అంత భయం వేసింది. నిజంగా దేవుడి దయ వల్ల నిజంగా చాలా బాగా వచ్చినాయి. అంటే ఇవి టేస్ట్ ఎలా ఉందంటే గారెలు టేస్ట్ రాలేదు, మనం ఏదన్నా బొబ్బర్లు లేదంటే పెసలు నానబెట్టుకుని గారెలు వేసుకుంటే ఎలా ఉంటుంది ఆ టేస్ట్ అయితే వచ్చింది. కొంచెం కొత్త టేస్ట్ వచ్చింది. ఇంకా ఒకటి తినే చోట ఇంకా ఎక్స్ట్రా ఇంకొకటి అయితే తిన్నారు. అమ్మయ్య అనుకున్నాను, నిజంగా చాలా భయం వేసింది ఎలా వస్తాయి ఏంటని. పర్వాలేదు బాగానే వచ్చింది. ఎందుకంటే ఇంకా పాత మినపప్పు కదా, అందులో కొంచెం జిగురు అయితే ఉండదు. అందుకని ఎలా వస్తాయో ఏంటని చాలా భయపడ్డాను. ఇంక ఇవన్నీ వేస్ట్ అయిపోతాయేమో, ఇంకా మినపప్పు వేస్ట్ అవుతుందేమో అనుకున్నాను, కానీ అసలు వేస్ట్ అవ్వలేదు. ఇంక దాన్ని మనం దోశలకి ఇలాగా గారెలకి వేసుకుంటే ఏంటంటే పొట్టున్న మినపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంక ఇడ్లీకి అంటారా, ఇంకా మామూలుగా మినపగుళ్ళు ఉంటాయి కదా, అవి వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అలాగని చెప్పి తీసుకుని ఇంక నేను అది అలాగే ఉంచేసాను. కాకపోతే ఏం పాడవలేదు, కాకపోతే కొంచెం కలర్ కొంచెం చేంజ్ అయినట్టుగా అనిపించింది. ఇంకా ప్రొద్దుట మళ్ళీ ఆ పప్పు కడగడం ఇవన్నీ ఇంకేంటంటే చాలా అలా టైం పట్టేసింది. ఇంక ఇక్కడైతే ఇంక అన్నీ వేసేసాను. మా అమ్మాయికి అయితే కొంచెం పిండి పక్కన పెట్టనమాట, ఎందుకంటే తనకి ఇవన్నీ వేస్తే ఇష్టం ఉండదు. తనకి ప్లెయిన్గా వేద్దామని చెప్పి అయితే చిన్న కాపులో అయితే పిండి పక్కకు తీసి పెట్టేశాను. గారెలు అయితే చాలా బాగున్నాయి. పొట్టు మినపప్పుతో వేసుకోండి, గారెలు కొంచెం రుచి ఎక్కువ వస్తాయి. కాకపోతే కొంచెం పప్పు కడగడమే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇంకా మినపప్పు ఎలా కడగాలో కూడా నేను మొదటగా చూపించాను కదా. ఏదన్నా ఇలా వడకట్టేసుకోవాలి, ఆ పొట్టు అంతా అందులో ఉండిపోతుంది. అప్పుడు మళ్ళీ వాటర్ తీసుకుని చక్కగా వేసుకుని వాటర్ కూడా తక్కువ అవుతుంది, చాలా తొందరగా చక్కగా కడిగేసుకోవచ్చు అన్నమాట.
ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎంత ఎంత పప్పు అయినా సరే చాలా ఈజీగా కడిగేసుకోవచ్చు. ఇక్కడైతే నేను టేస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే బాగుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అందరూ టిఫిన్ దగ్గర కూర్చున్న తర్వాత ఈ బాగాలేని టిఫిన్ పెట్టానంటే ఇంకంతే సంగతులు అన్నమాట. ఇంకా మళ్ళీ బయట నుంచి తెచ్చుకోండి అంటే బాగోదు కదా. ఇంక అందుకని టేస్ట్ చేశాను. గారెలు అయితే చాలా బాగున్నాయి. మళ్ళీ నాకు నేను వండింది నాకు టేస్ట్గా అనిపిస్తుంది, నేను కాదు చెప్పేది అని చెప్పేసి మళ్ళీ మా అబ్బాయిని పిలిచి వాడికి సగం ముక్క పెట్టాను. ఎలా ఉందరో చెప్పరా, బాగుందా లేదా అంటే వాడు కూడా చాలా బాగున్నాయమ్మా, ఈ ఇన్ని రోజులు చేసిన గారెల కంటే ఈ గారెలే బాగున్నాయి అన్నాడు. అమ్మాయి అనుకున్నాను. ఇంకా ఇంకా ధైర్యంగా మొత్తం అన్ని గారెలు వేసేసాను అనమాట నేను. కొంచెం మినపప్పు కొంచెం నిలవ పెట్టుకోవద్దండి, ఎందుకంటే అందులో ఉన్న జిగురు పోతుంది, అప్పుడు అంత టేస్ట్ ఉండదన్నమాట. ఇంక ఇందాక తాలింపు పెట్టాను కదా పచ్చడి, ఆ తాలింపు అయితే చల్లగా అయిపోయింది. ఇప్పుడైతే ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ కూడా అందులో వేసి కలిపేశాను. ఇంక ఇక్కడ ఒక చోట నుంచి తీస్తున్నాను, ఒక చోట నుంచి అందరికీ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే టైం తొమ్మిది అయిపోయింది, ఇంక అందుకని వేసి ఇచ్చేస్తున్నాను. కానీ భలేగా వేడి వేడిగా సూపర్గా ఉన్నాయి. మీరైతే ఖచ్చితంగా పొట్టు మినపప్పు తెచ్చుకుని మరి గారెలు వేసుకోండి, దాని టేస్టే వేరు, చాలా బాగుంది. బాగానే గుల్ల గుల్లగా చక్కగా వచ్చినాయి. నేను ఏంటంటే మళ్ళీ గట్టిగా వచ్చేస్తాయని చెప్పి ఇంకా ఉల్లి దోశ అయితే వేసేసాను. అలా వేస్తే ఏంటంటే కొంచెం గుల్ల వస్తుంది అన్నమాట. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా అమ్మ నాన్నగారి దగ్గరికి అయితే వెళ్తున్నాను, ఆశీర్వా ఆశీర్వాదం తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను అనమాట నేను. ఇంక స్టాండు ఇవన్నీ పట్టుకెళ్తున్నాను. ఇక్కడైతే నేను ఇంకా అక్షంతలు వేయమని చెప్తున్నాను, మా అబ్బాయిని వీడియో తీయమంటున్నాను. వాడేమో వీడియో తీస్తూ కదా ఒకసారి ఆగండి, ఒకసారి వెయ్యండి, ఒకసారి ఆగండి అని చెప్తుంటే వాళ్ళు అమ్మ అయితే వేసేసింది, నాన్నగారు అయితే ఆగమన్నానని చెప్పి ఆగిపోయారు. ఇంక ఇక్కడైతే బ్లెస్సింగ్ అవి తీసేసుకుని అయితే ఇంక నేను ఇంకా కాసేపు మా నాన్నగారి దగ్గర కూర్చుని కబుర్లు చెప్తున్నాను అనమాట నేను. అది అదేంటంటే ఇంకా మా నాన్నగారు చిన్నప్పుడు నేను పుట్టగానే అబ్బాయి అనుకుని మొత్తం అందరికీ చాక్లెట్లు పంచేశారంట. తర్వాత అమ్మాయిని తెలిసిందంట. అదే మా నాన్నగారిని అడుగుతున్నాను, ఎందుకంటే ప్రతి సంవత్సరం మేము ఇది గుర్తు చేసుకుంటూ ఉంటాము. అబ్బాయిలు అంటే అబ్బాయే పుట్టాలి, అబ్బాయి అంటే ఇష్టం అన్నమాట మా నాన్నగారికి. అందుకని చెప్పేసి మా నాన్నగారు అబ్బాయి పుట్టాడని చెప్పగానే హ్యాపీగా ఇంకా చాక్లెట్లు అవి పంచేశారంట. తర్వాత మా అమ్మ దగ్గరికి వచ్చినప్పుడు ఆ అబ్బాయి కాదండి అమ్మాయి అంటే అలా జరిగిందన్నమాట. అది ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇంకా అబ్బాయి అమ్మాయి అని కాదు, అందరినీ మా నాన్నగారు సమానంగానే చూస్తారు. ఇంకా చెప్పాలంటే ఆడపిల్లల్ని ఎక్కువగా బాగా చూస్తారు మా నాన్నగారు. అప్పట్లో ఏంటంటే అలా ఉండేది మాట, మగపిల్లలు కావాలి, మగపిల్లల్నే కనాలి అన్నట్టుగా ఉండేవారు. అందులో మా నాన్నగారు కూడా ఉన్నారు. కాకపోతే ఇంక ఎప్పుడైతే ఆడపిల్లలు పుట్టారో ఇంక మా నాన్నగారు మొత్తం చేంజ్ అయిపోయారు అన్నమాట. ఇంకా అవి ఎప్పుడు గుర్తు తెచ్చుకుంటూ ఉంటాం. కాకపోతే మా నాన్నగారు ఎప్పుడు నన్ను రెండో కొడుకనే అంటారు. ఎందుకంటే మా నాన్నగారికి అబ్బాయి పుట్టాడని చెప్పగానే ఇంకా ఫిక్స్ అయిపోయారన్నమాట కొడుకని. అందుకని ఎప్పుడు నన్ను రెండో కొడుకే, రెండో కొడుకని అంటారన్నమాట. అలా ఉంటుంది. మేము నలుగురు సమానమే. మన మేము నలుగురు మన మా నాన్నగారు మా నలుగురిని సమానంగానే చూస్తారు. ఆ భేదాలు ఏవి ఉండవు. అది గుర్తు తెచ్చుకుని మా నాన్నగారిని నవ్విస్తున్నాను. డాడీ మీరు నేను పుట్టినప్పుడు అబ్బాయి అనుకుని చాక్లెట్లు పంచేశారంట కదా అనేసి అంటే, అవునరా అనేసి అని చెప్తున్నారు మా నాన్నగారు. ప్రతి సంవత్సరం గుర్తు తెచ్చుకుంటాం. మా అమ్మాయి మా అమ్మ అయితే ఇప్పటికీ ఏడిపిస్తుంది, ఆ హాస్పిటల్లో మార్చేసారేమో, ఫస్ట్ అబ్బాయి అని చెప్పారు అది ఇది అని చెప్పేసి అనేసి మా అమ్మ అంటూ ఉంటుంది. కాకపోతే మేము నలుగురం కూడా మా నాన్నగారి పోలికేమాట. ఇంకెక్కడికి వెళ్ళినా గుర్తుపెట్టేస్తారు, పలానా ఆయన అమ్మాయివేనమ్మా నువ్వు అని అడుగుతారన్నమాట అందరూని. అంత ఫేస్లు అందరి అలాగే నలుగురి ఒకలాగే ఉంటాయి. ఇవన్నీ చెప్పుకుని కాసేపు నవ్వుకున్నాము. ఇక్కడ మా అమ్మాయికి అయితే ఇంకా ప్లెయిన్ గారెలు అయితే వేస్తున్నాను. ఇంకా నేనేం పెద్ద స్పెషల్ ఏమి ఈరోజు వండట్లేదు. ఈరోజు శనివారం అయిపోయింది కదా. ఇంకా అది కాకపోయినా మళ్ళీ రేపు వచ్చేసి సండే కదా, ఇంక మళ్ళీ చికెన్ ఇలాంటివన్నీ వండుకుంటాం. మళ్ళీ ఈ రోజు కూడా ఎందుకు అని చెప్పేసి ఇంకా నా కోసం అయితే నేను బద్దకిచ్చేస్తానండి. అదే ఎవరు పుట్టినరోజన్నా అయితే నేను చాలా బాగా చేస్తానన్నమాట. వాళ్ళు ఫీల్ అవ్వకూడదు, హ్యాపీగా ఉండాలని చెప్పేసి. ఇంకా నా దగ్గరకు వచ్చినప్పటికి ఏదో ఒక పక్క బద్ధకం వేసి ఇంకా మానేసాను. ఇంకేం సింపుల్గా చేసుకుంటున్నాను. ఇంక ఇదైతే మా అమ్మాయికి వేసేసి ఇంక ఇచ్చేసాను అనమాట. ఇలా ఉంటుంది ఇంక నాన్ స్టాప్గా ప్రొద్దుట లేసిన దగ్గర నుంచి ఇంకా వంటగదిలోనేనండి. ఇంకా అందుకని ఆ కాలు కాస్త నాకు ఎక్కువ లాగేస్తుంది. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా కర్రీ ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఇంకా పప్పు వండేస్తున్నాను. పప్పు బీరకాయ మామిడికాయ వండుదామని చెప్పేసి ఇంకా కందిపప్పు కడిగేసి అయితే వాటర్ వేసి నానబెట్టేసుకున్నాను. ఓ పక్కనైతే ఇంకా సేమియా కోసం అయితే సేమియా పాయసం చేద్దామని అక్కడ కొంచెం వాటర్ అయితే మరగనిచ్చేసి ఇంకా అందులో ఇంకా రోస్టెడ్ సేమియా అయితే వేసేస్తున్నాను అనమాట. వేసి సింపుల్గా చేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా పుట్టినరోజు అంటే సేమియా ఉండాలండి. ఇప్పటి ఇప్పటి పిల్లలకైతే సేమియా పాయసం అంటే అంత ఏం పెద్ద లెక్కలేదు, కానీ మేము మా మాకైతే ఇంక పుట్టినరోజు అంటే సేమియా అన్నమాట. మా నాన్నగారు అయితే చాలా ఘనంగా చేసేవారు చిన్నప్పుడు. ఇంక ఇలా సేమియా వండేసి ఇంకా అమ్మ ఏదో బిర్యానీ ఏదో చేసేది చిన్నప్పుడు. ఇంకా అదే పెద్ద గొప్ప మాట. అప్పుడు కేక్ కటింగ్లు అవి ఇవి ఏం ఉండేవి కాదు. ఇప్పుడంటే మాటి మాటికి చిన్నదానికి పెద్దదానికి ఇంకా అన్నిటికీ కేకే కట్ చేసేస్తున్నారు. అప్పుడేం అలా ఏం లేదు. సేమియా పాయసం కాసుకుని చక్కగా బిర్యానీ అయితే చేసేసుకుని చికెన్ కర్రీ, పెరుగు చట్నీ ఇదే ఉండేది అన్నమాట. ఇంక ఇక్కడైతే సేమియా పాయసం చేసేస్తున్నాను. ఎందుకంటే ఈ సేమియా పాయసం వచ్చేసి ఇంకా మా అబ్బాయికి చాలా ఇష్టం. పేరు నాది, నోరు వాడిది మాట. ఇంకా వాడి కోసం చేసేస్తున్నాను. ఇంక ఈ నెలలోనే వాడి పుట్టినరోజు కూడా ఉంది. ఇంకా అప్పుడు ఎలాగా ఏదో ఒకటి స్పెషల్ చేస్తాను కనుక ఇప్పుడైతే నేను ఏమి స్పెషల్ ఏమీ చెయ్యట్లేదు.
ఇంక ఇక్కడైతే జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ ముందే నేను ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవి కూడా వేసేసాను. ఇంక చక్కెర వేసేసాను, యాలకుల పొడి కూడా వేసేసాను. ఇంకా సింపుల్గా అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇప్పుడైతే ఇంకా వంట అయితే మొదలు పెడతాను అనమాట నేను. ఇంక ఇక్కడ ఇవన్నీ కట్ చేసి అయితే తెచ్చేసుకున్నాను. ఇంక సేమియా ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నాను. ఇంకొక పక్కన అయితే రైస్ పెట్టేసి ఇంక ఈ పక్కన పప్పు తాలింపు పెట్టేస్తే ఒక పని అయిపోద్ది ఇంకా సింపుల్గా. ఈ ఎండాకాలం కూడా ఏమీ హెవీగా చేసుకుని తినాలి అని కూడా అనిపించట్లేదు. ఇంక అందుకే ఇంక ఈరోజు వండేసామంటే ఇంక సండే మాత్రం ఏదో ఒకటి ఉండాలి. ఎందుకంటే చికెన్ అలా ఏదో ఉండాలి, లేకపోతే ముక్కలేందే ముద్ద దిగదు కనుక ఇంక సండే అలాగ వండుకుంటున్నామని ఇంక ఈ రోజైతే ఇంకా ఏమీ చేయట్లేదు. మళ్ళీ ఈరోజు చికెన్ తిని మళ్ళీ ఆ మరుసటి రోజు చికెన్ తినాలంటే అలా కూడా నాకు ఇష్టం ఉండదు. అందుకని ఇంక ఈరోజు వద్దనుకుంటున్నాను. రేపైతే ఇంకా చికెన్ కర్రీ ఇలా ఏదో ఒకటి చేసుకుంటాం కదా అని చెప్పేసి ఇవాళ ఏం చేయట్లేదు. పొద్దునుంచి పిల్లలు నా వెనకాలే తిరుగుతున్నారు, ఏం చేస్తున్నావు అమ్మా, ఏం చేస్తావమ్మా అని చెప్పేసి. ఏమీ లేదురా, ఏమీ చేయట్లేదు, నా పుట్టినరోజుకి ఎందుకురా, మీ పుట్టినరోజుకి చేస్తానులే అనేసి అలా సర్ది చెప్తున్నాను. ఈలోగా నేను ఇక్కడ వంట చేసుకుంటున్నప్పటికీ ఇంకా అక్కడ ఉరుములు మెరుపులు తుఫాన్ అనమాట. నిజం అనుకుంటున్నారా? నిజంగా బయట ఉరుములు వచ్చేసినాయి అనుకుంటున్నారు, కాదండి, వాళ్ళిద్దరు కొట్టేసుకుంటున్నారు. మా పిల్లడు మా మా అమ్మాయి అయితే ఇద్దరు కొట్టేసుకుంటున్నారు. ఏంటబ్బా సౌండ్ అని వెళ్ళినప్పటికీ ఇంకా కోడి పుంజుల కంటే ఎక్కువ దెబ్బలాడేసుకుంటున్నాయన్నమాట. అంతే ఇంకా చూసి ఇంకా మళ్ళీ వాళ్ళిద్దరిని విడదీసి ఇంక ఇలాగైతే చేశాను. ఇప్పుడు ఈ వీడియో చూసారంటే ఇందులో మా గురించి చెప్పేసావా అని ఎందుకు చెప్తున్నానంటే మా అమ్మ చెప్పేస్తుంది వీడియోలో అని చెప్పేసి కాస్తన్నా భయపడతారని చెప్పి చెప్తున్నాను అనమాట. ఇంకెలాగా చెప్పేసింది కదా ఇంకేం భయపడక్కర్లేదు, ఇంక రోజు కొట్టుకున్నారు అనుకున్నారంటే వీడియో తీసి పెట్టేస్తాను, నాకు కూడా వ్యూస్ అది రావట్లేదు కదా, ఈ విధంగా నా వ్యూస్ వస్తాయి అని చెప్పాను. దెబ్బకు నోరు మూసుకుని పక్కన కూర్చున్నారు. వీళ్ళు దెబ్బలాడేసుకున్న తర్వాత మా అబ్బాయి కంటే తలపోటు వస్తుందంట, ఎందుకంటే బాగా అలసిపోయి కొట్టుకున్నారు కదా ఇద్దరుని. ఇంకా తలపోటు వస్తుంది, టీ పెడతావా అమ్మ అన్నాడు. చెప్పు తెగుతుందిరా అని చెప్పాను నేను. పర్వాలేదమ్మా మా కాలేజ్ పక్కన చెప్పులు కుడుతున్నారు అని చెప్పాడు. మీరు అలసిపోయి దెబ్బలు అంటే దెబ్బలాడేసుకున్న తర్వాత మళ్ళీ నేను టీ పెట్టాలి మీకు, ఇంక అసలు నేను ఇంకా ఏదో ఒకటి పెడదాం అనుకున్నాను, ఇక అస్సలు పెట్టనని చెప్పేసి ఇద్దరిని బయటకు అయితే గెంటేసి తలిపేస్తాను అనమాట నేను. అలాగైతే చేస్తారు మా పిల్లలు వచ్చేసి. మీ పిల్లలు ఎలాగ ఉంటారో ఏంటి కామెంట్ పెట్టండి. అప్పట్లో మనమైతే చాలా భయం భక్తితో ఉండేవాళ్ళం. అసలు ఇప్పటికీ మా అన్నయ్యని చూస్తే మేము ఇంకా భయపడతాము. వీళ్ళకి అసలు ఇంకా అలాంటి భయాలు ఏమీ లేవన్నమాట. ఇద్దరు కోడి పుంజులా దెబ్బలాడేసుకున్నారు.
ఇంక ఇక్కడైతే మొత్తం అన్నీ తాలింపు అయితే పెట్టేసి, ముందుగానే తాలింపు పెట్టేసి ఇవన్నీ వేసేసానండి. ఒక పని అయిపోతుంది. ఇంకా అందులోనే మామిడికాయ, అందులో బీరకాయ, ఇంకా అన్నీ వేసేసాను. నా వీడియోలు చూసే వాళ్ళకి అర్థమైపోద్ది. ఇంకా తాలింపు వేసేసి పప్పు వండేసాను కుక్కర్లో. ఇంకా మూడు విజిల్లు వేస్తే ఇంక ఇటుపక్క పప్పు అయిపోద్ది, అటుపక్క రైస్ అయిపోతుంది. ప్రొద్దుట లేచాను, నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాను అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు దగ్గర దగ్గరగా ఇంకా ఒంటి గంట అవుతుందన్నమాట. మా పిల్లల్ని చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళమని అని చెప్పినప్పుడు మా పిల్లలు అంటూ ఉండేవారు, నీకే నువ్వు బాగానే చెప్తావు, నువ్వు ఇంట్లో కూర్చుంటావు, మేమేమో కష్టపడి వెళ్ళి స్కూల్కి వెళ్ళి చదువుకుని రావాల్సి వస్తుంది అని అనేవాడు మా అబ్బాయి. నిజంగా ఇప్పుడు వీళ్ళకి ఈ పని అప్పు చెప్పేసి నేనే ఏ స్కూల్కో కాలేజీకి వెళ్తే బాగుండని అనిపిస్తుంది నాకు. మనం అంటే రెస్ట్ తీసుకుంటామంటండి. ఒకసారి చూడండి, ఇన్ని పనులు ఇవన్నీ ఎవరు చేస్తారు? మన ఇంట్లో ఏమన్నా అక్షయ పాత్ర ఉందా ఏంటి అందులో అన్నీ వచ్చేయడానికి అని చెప్పేసి అయితే ఈ వీడియో చూసిన తర్వాత వాళ్ళకి అర్థమవుతుంది ఎంత పని ఉంటుందని చెప్పేసి. ఇంక ఇక్కడైతే మా వంట అయితే అయిపోయిందండి. ఓ పక్కన సేమియా పాయసం, పప్పు, బీరకాయ, మామిడికాయ కర్రీ, ఇంకా రైస్. ఇంతేనండి ఈరోజు వీడియో. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోవద్దు. ఈవినింగ్ కూడా ఏదైనా వీడియో ఉంటే కనుక మళ్ళీ దీని కంటిన్యూషన్ వీడియో మళ్ళీ అయితే పెడతానండి. అంతవరకు బై అండి మీ అందరికీ.